గ్రామాల్లో వైసీపీ నాయకులను ప్రజలు అసహ్యించుకుంటున్నారని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు achennaidu విమర్శించారు. ప్రజలు అడిగే ప్రశ్నలకు వైకాపా నాయకులు సరైన సమాధానం చెప్పలేకపోతున్నారంటూ ఎద్దేవా చేశారు. ప్రభుత్వం ఏం చేసిందంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారన్నారు. వైకాపా నేతలు సరైన సమాధానం చెప్పలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. ఒంగోలులో మహానాడుకు వేదిక ఏర్పాటు చేసుకుంటే తిరస్కరిస్తారా అంటూ మండిపడ్డారు. మండువవారిపాలెంలో నిర్వహిస్తామన్నారు. మహానాడులో పదిహేడు తీర్మానాలు ప్రవేశపెడతామన్నారు. సమాజ హితం కోసం పనిచేస్తున్న పార్టీ తమదన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళిపోతుంది, మంచి పేరు వచ్చిందని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా ఏదో పేరు పెట్టారు. ఏం పేరు అది? గడప గడపకి వైసీపీ అని. ముందు గడప గడపకి వైసీపీ పెట్టారమ్మా, మన ప్రభుత్వం కాదు. నువ్వు గడప గడపకి వైసీపీ పెడితే నీ దగ్గరికి ప్రజలు రారని చెప్పి, ప్రజలు ఎంట పెడతారని చెప్పి, ప్రజల యొక్క దాడిని తట్టుకోలేమని చెప్పి గడప గడపకి మన ప్రభుత్వం అని పెట్టారు. నువ్వు చూస్తున్నావు కదా మన ప్రభుత్వం ఎలాగుందో. మీరు చూశారు కదా, ఐదారు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అధికారులకి ప్రజలు ఏ రకంగా ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మళ్ళీ కేసులు పెడుతున్నారు. మీరు చూశారు నిన్నను గుంటూరు జిల్లాలో తాడికొండ మండలంలో ఒక విలేజ్లో ఒక అమ్మాయి, ఆవిడ ఏం తప్పు మాట్లాడింది? ఆవిడ ఏమైనా తప్పు మాట్లాడిందా? అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు వచ్చావు, ఈ రాష్ట్రానికి దరిద్రం పట్టింది, మేము బతకడానికి చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి పథకాలు పెట్టాడు, మేము ఆనందంగా ఐదు సంవత్సరాలు బతికాము, నువ్వు వచ్చాక ఇవన్నీ తీసావని చెప్పి చెప్పారు. తప్పే ఉంది. అమ్మాయి అడిగింది, చంద్రబాబు నాయుడు ఐదు ఐదు రూపాయలకి అన్నం పెట్టేవాడు, అన్నా క్యాంటీన్ పెట్టి నువ్వు తీసా అని చెప్పావు. ఉందా చెప్పు జగన్మోహన్ రెడ్డి, నేను పెట్టాను, అమ్మాయి తప్పు మాట్లాడిందని చెప్పు. ఎవరైనా చనిపోతే ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఉందా? ధరలు పెరగలేదా? గ్రామాల్లో రౌడీయిజం పెరగలేదా? ప్రజలు బతుకుతున్నారా? ఇవన్నీ మాట్లాడితే అమ్మాయి ఇంటి మీద దాడి చేశారు. మళ్ళీ అక్కడ వాలంటరీతో అమ్మాయి మీద కేసు పెట్టారు. నేను మాట్లాడుతున్నా, నా మీద కేసు పెట్టు, తప్ప? నువ్వు చంద్రన్న బీమా ఎత్తిలేదా? పెళ్లి కానుక ఎత్తిలేదా? లేకపోతే ప్రతి పండక్కి ముస్లింకి, క్రిస్టియన్కి, హిందువులకి కానుక ఇచ్చేవాళ్ళం కానుక ఎత్తిలేదా? ఏది నువ్వు ఉంచావు? ఈరోజు ప్రభుత్వంపై తిరుగుబాటు వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం. నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, రేపు ఎప్పుడు ఎన్నిక వచ్చినా సరే తెలుగుదేశం పార్టీ మీరు రాసుకోండి, రేపు ఎప్పుడు వచ్చినా నాకు అడగండి, నూట అరవై స్థానాలతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. అసలు నేను చాలా సందర్భాల్లో మీకు చెప్పాను, వైసీపీ గాలి పార్టీ అంటే గాలికి వచ్చింది గాలికే పోద్దని. నిన్న నేను రాజ్యసభ సభ్యుల పేర్లు చూసిన తర్వాత అసలు ఏంటి అది ఒక రాజకీయ పార్టీయే?
నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినటువంటి రాజకీయ పార్టీ అంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇచ్చిన నలుగురు ఎవరండి? ఒక ఆయన రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నెల్లూరు పార్లమెంటుకి తెలుగుదేశం పార్టీ తరపున గెలిచినటువంటి వ్యక్తి, పోటీ చేసినటువంటి వ్యక్తి, అవునా కాదో చెప్పండి. ఇంకొక వ్యక్తి ఎవరండి? తెలంగాణకి చెందినటువంటి తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే, ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరపున ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి.